రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పటి వరకు కొన్నది కేవలం 5-6 లక్షల మెట్రిక్ టన్నులకు మించి ప్రభుత్వం కొనలేదు. కొంటామని చెప్పిందేమో 85 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని చెప్పి అంతా 5-6 లక్షలకు మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైంది. ఈ కొన్నదానికి కూడా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1400 కోట్ల రూపాయల బిల్లులు వడ్ల పేమెంట్ పెండింగ్లో ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు వడ్లకు పేమెంట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు 1200 కోట్ల రూపాయలు ఎంఎస్పీ బిల్లు పెండింగ్ ఉంది. దాదాపు 200 కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. అంటే మాటల్లో మాత్రం 24 గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. కానీ చేతలకు వస్తే రోజుల తరబడి ఇవాళ బోనస్ డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. పోయిన యాసంగి బోనస్ పైసలు ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. పోయిన యాసంగికి సంబంధించిన 1200 కోట్ల రూపాయల బోనస్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి, వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా చలి చాలా ఎక్కువగా ఉంది. పాపం రైతులంతా కూడా రాత్రిపూట వడ్ల కుప్పల దగ్గరనే కావలి కాయాల్సి వస్తా ఉంది. పందికొక్కుల భయానికో, కోతుల భయానికో, ఆ ఎముకలు కొరికే చలిలో ఇవాళ రైతులు వడ్ల కుప్పల మీద రాత్రి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈరోజు 8 డిగ్రీలు, 7 డిగ్రీలు, 9 డిగ్రీల టెంపరేచర్ వచ్చింది. అంటే చాలా చలితో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రక్రియ వేగవంతం చేయండి. ఇంకా కూడా కొన్ని పీపీటీ సెంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ కూడా చేయలే ఇంతవరకు. ఇంకా సెంటర్లు పూర్తిగా ఓపెన్ చేయండి, కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి.